idtv మన ఉనికి మన వాణి.
నమస్తే ఫ్రెండ్. మొత్తానికి తెలంగాణలో స్థానిక ఎన్నికలు ముగిశాయి, ఫలితాలు కూడా వెలువడ్డాయి. ఆయా పార్టీల బలాబలాలు గ్రామాల్లో ప్రజలు నిర్ణయం ఇచ్చేశారు. ఇప్పటికే కొన్ని చోట్ల కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి ఉంటే మరికొన్ని గ్రామాలలో బీఆర్ఎస్ పార్టీ, అలాగే మరికొన్ని ప్రాంతాలలో బీజేపీ కూడా అధికారంలోకి వచ్చాయి. మొత్తానికి అయితే జరిగిన స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్కు గట్టి పోటీ ఇచ్చిందంటూ కూడా బీఆర్ఎస్ ఇన్ని స్థానాల్లో విజయం సాధించడం నిజంగా శుభసూచకం అన్నారు కేటీఆర్. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక రాజకీయం అత్యంత గలీజ్గా మారిందన్నారు కేటీఆర్. పాలిచ్చే బర్రెను వదిలి దున్నపోతును తెచ్చుకున్నాము అనే ధోరణిలో ప్రజలు బాధపడుతున్నారంటూ వ్యాఖ్యానించారు. పంచాయతీ ఫలితాలు వెలువడిన అనంతరం యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంగా భువనగిరిలో బీఆర్ఎస్ కార్యాలయంలో జరిగినటువంటి సమావేశంలో సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యుల అభినందన సభ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ కూడా ఎక్కడ అధికారం పోగొట్టుకున్నామే అక్కడే వెతుక్కొని మరలా అధికారం తీసుకురావాలంటూ కూడా సర్పంచులకు బలాన్ని, ధైర్యాన్ని, భరోసానిచ్చారు. అలాగే అసెంబ్లీ ఎన్నికల్లో కొద్దిపాటి తేడాతో నిరాశ ఎదురైనప్పటికీ కూడా ఇప్పుడు సర్పంచ్ ఎన్నికల్లో మంచి బలాన్ని, ధైర్యాన్ని ఇచ్చాయి. ఇదే బలంతో వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో కూడా మంచి విజయాన్ని సాధించడం ఖాయమంటూ కూడా గ్రామాల్లో ప్రజలు ఇప్పటికే గులాబీ జెండాకే కట్టుబడి ఉన్నారు, పార్టీ మీద నమ్మకం ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చింది, అందుకే ప్రజలు స్థానిక ఎన్నికల్లో గట్టిగా బుద్ధి చెప్పారు అంటూ కూడా వాపోయారు. స్థానిక ఎన్నికల్లో ప్రజలకు ఎవరు నిజం ఎవరు అబద్ధం అనేది తెలుసు అన్నారు. పథకాల పేర్లు మార్చి అవే పథకాలను కొనసాగించడం ప్రజలు గుర్తుపెట్టుకున్నారంటారు. మూడు అడుగులు ఉన్నటువంటి సీఎం రేవంత్ ముప్పై డైలాగులు కొట్టడం హాస్యాస్పదంగా ఉంది. అధికారంలోకి వచ్చాక అంతా కూడా అభివృద్ధి శూన్యం, ఓన్లీ రియల్ ఎస్టేట్ వ్యాపారమే జరుగుతుందన్నారు. అలాగే పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేలపై కూడా కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఐదు రూపాయలకే ఉన్నటువంటి భోజనాన్ని అన్నపూర్ణ క్యాంటీన్ల పేరుతో ఉన్నటువంటి ఈ ఐదు రూపాయల భోజన పథకాన్ని ఇందిరమ్మ క్యాంటీన్లుగా మార్చేశారు. అలాగే రైతు బంధును రైతు భరోసాగా మార్చారు. ఇప్పటి వరకు కూడా బతుకమ్మ చీరలను నిలిపివేసి రాజకీయ రంగుతో ఇందిరమ్మ చీరలుగా మార్చేశారు. రైతు బంధును రైతు భరోసాగాను, అలాగే తెలంగాణ తల్లి విగ్రహాన్ని కాంగ్రెస్ తల్లి విగ్రహంగా మార్చి ప్రజలపై రుద్దటం అమానుషం అంటూ పేర్కొన్నారు. నిజంగా రేవంత్ సర్కారుకి చిత్తశుద్ధి ఉంటే కనుక అభివృద్ధి మీద దృష్టి పెట్టాలంటూ, రియల్ ఎస్టేట్ మాఫియాని పక్కన పెట్టి నమ్మి ఓట్లేసిన ప్రజల గురించి ఆలోచించాలంటూ కూడా స్థానిక ఎన్నికల్లో ఏ విధంగా అయితే విజయం సాధించామో రానున్న ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూడా మళ్ళీ తిరిగి గులాబీ పార్టీ అధికారంలోకి వస్తుందంటూ కూడా ధీమా వ్యక్తం చేశారు.